కుటుంబ సక్రమ నిర్వహణతో పాటు ఉద్యోగం, జీవితంలో పనిచేసే వారి ఆలోచన విధానం పురుషులతో పోలిస్తే మహిళలు ముందుంటారని శాశ్వత లోక్ అదాలత్ చైర్పర్సన్ ఏ మేరీ గ్రేస్ కుమారి తెలిపారు. గురువారం ఏలూరు కోర్టు ఆవరణలో ఉన్న న్యాయ సేవాధికారి సంస్థ భవనంలో రాష్ట్ర న్యాయ సేవాధికారి సంస్థ అమరావతి మరియు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ చైర్మన్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి సి పురుషోత్తమ కుమార్ ఆధ్వర్యంలో న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్ అధ్యక్షతన అంతర్జాతీయ మహిళా దినోత్సవం సదస్సు జరిగింది. ఈ సదస్సులో శాశ్వత లోక్ అదాలత్ చైర్పర్సన్ ఏ మేరీ గ్రేస్ కుమారి పాల్గొని మాట్లాడుతూ, మహిళలు కుటుంబ సంరక్షణ నిర్వహణతో పాటు ఉద్యోగం, జీవితంలో పనిచేసే తీరు, ఆలోచన విధానంలో పురుషులతో పోలిస్తే మహిళలు ముందుంటారని తెలిపారు. కుటుంబంలో సమస్యలు ఉంటే లీగల్ సర్వీస్ సేవలను వినియోగించుకోవాలని తెలిపారు. మహిళలు వివక్షత లేకుండా పురుషులతో సమానంగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎదగాలని ఆకాంక్షించారు. అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా ఆమె మహిళలకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సదస్సులో principal senior civil judge KK Bullikrishna, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి కె రత్నప్రసాద్, జిల్లా వినియోగదారుల సభ్యురాలు నాగలక్ష్మి నేటి సమాజంలో మహిళల పాత్ర, వారి ఆర్థిక స్థితిగతులు, మహిళా సాధికారత, మహిళా విద్య తదితర అంశాలపై సదస్సులో వివరించడం జరిగింది. అనంతరం principal senior civil judge KK Bullikrishna, జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ కార్యదర్శి K Ratnaprasad, bar association vice president G దుర్గాప్రసాద్లు శాశ్వత లోక్ అదాలత్లతో చైర్పర్సన్ ఏ మేరీ గ్రేస్ కుమారి, జిల్లా వినియోగదారుల సభ్యురాలు నాగలక్ష్మిని, ఛానల్ అడ్వకేట్ ఆకుల గంగాభవానిని అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సన్మానించారు. ఈ సదస్సులో ప్యానల్ న్యాయవాదులు, పీవీఎల్ఎస్ సిబ్బంది, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ కాబట్టి వాళ్ళ దగ్గరికి వచ్చి ముందుగా ఇది నా ప్రాబ్లం, ఫ్యామిలీ ప్రాబ్లం, కొంచెం సాల్వ్ చేయండి. నేను మాట్లాడేటప్పుడు ఒక మహిళ అదే అడిగింది, నేను బయటికి రాకుండా కోర్టులో కేసు వేయకుండా నా సమస్య పరిష్కారం కాదా మేడం అని అడిగితే నేను చెప్పిన సలహా అదే, లీగల్ సర్వీస్ అథారిటీ ఉంటుందమ్మా, ప్రీ లిటిగేషన్ కేసులు చేస్తారు, అక్కడ వెళ్ళి ఒక అప్లికేషన్ ఇస్తే వాళ్ళు ఒక్కళ్ళనే పిలిపిస్తారు. ఈ మధ్యవర్తులు మీరు ఊర్లో అంతా గోల చేసుకొని పరువు పోగొట్టుకొని మళ్ళీ నా సంసారం కలపండి అంటే అది సాధ్యపడదు. కాబట్టి మీరు లోక్ అదాలత్ అదే లీగల్ సర్వీస్ అథారిటీ దగ్గరికి వెళ్ళినట్లయితే మీ ప్రాబ్లమ్ని ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు, అక్కడ అన్నీ చర్చించి చేస్తారు. కాబట్టి మీరు అట్లా చెయ్యండి అని చెప్పేసి నేను సలహా ఇచ్చినప్పుడు ఆ అమ్మాయికి అది ఎంతో ఉపయోగపడింది. కాబట్టి మనకు తెలిసిన విషయాలు ఇలా ప్రాబ్లం ఉంది అని అన్నప్పుడు మనం డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ దానికే ఉంది. ఎందుకు అని అంటే అన్యాయం అయిపోకూడదు, ఎవరు కూడా చట్టాలు తెలియదని చిక్కుల్లో పడిపోకూడదు. కాబట్టి వాటి నుంచి అవేర్నెస్ క్రియేట్ చేసుకోవడానికి కంపల్సరీగా చట్టాలని మనం మంచి పద్ధతిలో ఉపయోగపడేలా ఉండాలంటే ఈ పౌరులుగా, ఈ సమాజంలో ఉన్నటువంటి మంచి పౌరులుగా మన బాధ్యత కూడా ఉంది. కాబట్టి మీరందరూ ఆ విధంగా ఎదగాలని, తర్వాత మనం ఎవరైతే మహిళలు చిక్కుల్లో ఉన్నా, ఇందులో ఉన్నా, ఇబ్బందుల్లో ఉన్నా మనం వాళ్ళని ఆదుకోవడానికి ప్రయత్నించినప్పుడు, వాళ్ళని లిఫ్ట్ ఇచ్చి పైకి పంపించడానికి మనం చేసినప్పుడు ఖచ్చితంగా ఆర్థిక స్వావలంబన కానీ, లేకుంటే మహిళలు ముందంజ ఉండటానికి ఏ భయము భీతి లేకుండా ముందుకు నడవడానికి ఇలాంటి మహిళా దినోత్సవాలు హ్యాపీగా జరుపుకోవడానికి మనకి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా మీరు అందరూ ప్రయత్నించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
గమనిస్తూ ఉంటాం. మరి సమాజంలో ఏ సమాజంలో అయినా సరే స్త్రీ పాత్ర అనేది ముఖ్యంగా ముఖ్యంగా ఉంటుందని మనం గమనించాం. అదేవిధంగా స్త్రీ పురుషుడు ఇద్దరు కలిసి సమాజంలో అన్ని రకాల పాత్రలు, అన్ని ఉద్యోగాలు అధిగమిస్తేనే అభివృద్ధిలో కూడా వాళ్ళకి ఒక ప్రాతినిధ్యం ఇస్తే, మనం గమనిస్తూ ఉన్న ప్రపంచ దేశాల్లో, అభివృద్ధి చెందిన దేశాల్లో స్త్రీల పాత్ర కూడా చాలా గణనీయంగా ఉంది. అందుకే మన దేశంలో కూడా వాళ్ళ వాళ్ళ యొక్క ఇంక్లూజన్ అన్ని రంగాల్లో ఇప్పుడు చూస్తే మనం పార్లమెంట్లో కానీ శాసనసభలో కానీ తక్కువ మంది ఉన్నట్టు గమనిస్తూ ఉన్నాం. వాళ్ళు కూడా 50% ఉంటే కనుక ఎమ్మెల్యేలు, ఎంపీలు కనుక ఈ సమాజం అభివృద్ధి ఇంకా ముందుకెళ్తుందని నా భావన. మరి ఈ సందర్భంగా ఇక్కడ కూర్చున్న స్త్రీలు చాలామంది ఉన్నారు, ఎవరైనా మాట్లాడవచ్చు, మాట్లాడాలంటే.